హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అమ్మవారికి ఆంటీలందరూ కలిసి అందంగా అలంకరిస్తున్నారు. ఎందుకు అలంకరిస్తున్నారు అని అనుకుంటున్నారా? మా బ్లాక్లో ఈరోజు సైడ్ పిల్లని చేసుకుంటున్నామండి. ఏంటి ఈ పిల్ల సైడ్ పిల్ల చేసుకోవడం అని అంటుంది అని అనుకుంటున్నారా? సైడ్ పిల్ల అంటే మైసమ్మకి మేకను బలి ఇవ్వడం. వారికి బొట్టు పెట్టడం అయిపోయాక వచ్చిన వాళ్ళందరికీ బొట్టు పెట్టడం ఒక ఆనవాయితీ. అయితే మేము బ్లాక్ మొత్తం అందరం కలిసి సైడ్ పిల్లనైతే చేసుకుంటున్నామండి. ఒక్కరు కాదు, ఇద్దరు కాదండోయ్, 14 మంది కుటుంబాలు అందరం కలిసి చేసుకుంటున్నాం. ఒక కుటుంబం లాగా చేసుకుంటామండి. ప్రతి సంవత్సరం ఆషాఢం వచ్చిందంటే చాలు మాకు ఒక పండుగలాగా జరుపుకుంటామండి. అమ్మవారి బోనం కూడా అందరం కలిసి ఒకే దగ్గర వండుతాము. అందరిండ్లల్లో కొన్ని కొన్ని బియ్యం తీసుకొచ్చి ఒకే దగ్గర అందరం కలిసి వండు. ఇలా అందరు కలిసి ఒకే దగ్గర చేసుకోవడం చాలా సంతోషంగా అనిపిస్తుంది కదా. నాకు కూడా చాలా ఇష్టం ఇలా జరుపుకోవడం. ఒకరి తర్వాత ఒకరం అమ్మవారికి నైవేద్యం పెట్టి మొక్కడం అయితే స్టార్ట్ చేసాము. అందరం కలిసి అమ్మవారికి ఒకరి తర్వాత ఒకరు మొక్కుతూ ఉంటే అంకుల్ వాళ్ళు ఒకరి ముఖం ఒకరు చూసి, ఈ ఆడవాళ్ళు పూజలో దిగారంటే ఇప్పట్లో అయ్యే రకం కాదురా బాబోయ్ అని అనుకుంటున్నారు. అభి చాలాసేపు చూసి చూసి కోపంగా ఇలా అంటుండు.
మమ్మీ, మీరు మొక్కుతారా? మేము వద్దా? మొక్కడు అయిందిగా, ఇప్పుడు మేము మొక్కుతాం.
సరే, మా మొక్కడం అయిపోయింది, కానీ మీరు ఎంతసేపు మొక్కుతారో మేము చూస్తాం.
చూడు మమ్మీ, మీ లెక్క లేటు మొక్కం, ఫాస్ట్ మొక్కుతాం.
అవునా, చూస్తున్నాం చూస్తున్నాం ఎంతసేపు మొక్కుతున్నారో. అదిగో రానే వచ్చింది మా సైడ్ పిల్ల. అటు సైడు పెద్దవాళ్ళంతా అమ్మవారికి మొక్కుతా ఉంటే అటు సైడ్ ఏమో చిన్నపిల్లలందరూ కలిసి మేకపిల్లని బట్టి ఆడుతున్నారు, ఫోటోలు దిగుతున్నారు. అమ్మవారికి మొక్కడం అయిపోయాక మేకను మొత్తం కడిగి పసుపు కుంకుమ పెడుతున్నారు ఆంటీ వాళ్ళు. అమ్మయ్య, ఇప్పుడు కుదిరిందిరా బాబోయ్ మేము మొక్కడం, ఇంత టైం పట్టింది ఆడవాళ్ళు మొక్కడం అని అనుకుంటూ మొక్కుతున్నారు అంకుల్ వాళ్ళు. అసలైన టాస్క్ ఇప్పుడుంది, జడత పట్టడం. చూస్తే ఇచ్చేలాగే అనిపిస్తుంది, కానీ ఏం చేస్తుందో చూడాలి. జడత ఇవ్వడానికి ఫస్ట్ వాటర్ పోసిర్రు, తర్వాతకి కళ్ళు పోస్తారు, తర్వాతకి నీళ్ళు పోసి మొత్తం ఒళ్ళంతా రాసిర్రు. మరి జడత ఇస్తుందో లేదో చూడాలి లాస్ట్ వరకు, ఏం చేస్తుందో తల్లి. జడత ఇవ్వమ్మా తల్లి అని మొక్కుతా ఉంటే అన్ని వాసన చూస్తుంది, నైవేద్యం మొత్తం తింటుంది తప్ప జడత మాత్రం ఇవ్వట్లేదు. ఇట్లా కాదని అంకుల్ ఎంత నెట్టినా నైవేద్యం ముఖాన్నే చూసుకుంటూ అటు ఇటు తిరుగుతుంది తప్ప జడత మాత్రం ఇవ్వట్లేదు. ఇట్లా కాదని మళ్ళా మొక్కడం స్టార్ట్ చేసిర్రు. చెవులు మొత్తం తడిపి ఒళ్ళంతా తడిపిర్రు వాటర్ తోటి, అయినా కూడా ఇవ్వట్లేదు.
అందరూ వచ్చిర్రు కానీ ఒక ఆంటీ మిస్ అయింది. అందుకోసమే కావచ్చని ఆంటీని పిలిచి మొక్కు అని అనగానే ఒక్కసారి మొక్కి ఇటు వచ్చింది. అంతే, వెంటనే జడ తెచ్చింది. అమ్మ తల్లి ఉన్నావనుకొని సంతోషంగా అందరం కలిసి కొబ్బరికాయలు కొట్టి మొక్కుకున్నాం. అదేంటో ఆంటీ రాగానే ఇట్లా మొక్కిందో లేదో అలా ఇచ్చింది. అమ్మవారు ఉంది కదా, ఎంత పవర్ఫుల్ గాడో. ఇటు మేము కొబ్బరికాయలు కొట్టుకుంటా మేము మొక్కుతూ ఉంటే ఇటు సైడ్ ఏమో ఆంటీ వాళ్ళు అందరు కలిసి ఫోటోల సెక్షన్ అయితే మొదలుపెట్టారు. అటు జడితిచ్చిందో లేదో ఇటు మటన్ కొట్టి పోగులు వేస్తూనే ఉన్నారు ఎవరి వాళ్ళే సపరేట్ చేసి. మేమందరం ఒక్కొక్కరుగా వెళ్తూనే ఉన్నాం. ఎందుకు? పోగు తీసుకొచ్చుకోవడానికి. మొత్తానికి ఈ సైడ్ పిల్ల దిగ్విజయంగా ముగిసింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్.